హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ అస్సాంలో మా ఇంటి పక్కన ఒక ఖాళీ రూమ్లో మేము రోజు ఫుడ్ పెట్టే ఒక డాగ్కి పప్పీస్ పుట్టాయి. అందులో మిగతా అన్ని 5 పుడితే అన్నీ చనిపోగా ఒకటి బ్రతికింది. అది ఇది. దీన్ని రోజు వెళ్ళి నేను చూస్తుండేదాన్ని. అయితే ఒకరోజు దీనికి అసలు దీని ఏజ్ ఎంత తెలుసా? వన్ మంత్ కూడా లేదు, 25 డేస్ అలా ఉంటుంది. ఇంత చిన్నప్పుడే దీనికి ఎంత పెద్ద కష్టం వచ్చిందో చూడండి. అసలు చూడగానే నాకు కళ్ళు తిరిగాయి. చూడండి ఎంత పెద్ద దెబ్బ తగిలిందో.
లేదంటే ఏదైనా టిక్ మైట్ లాంటిది పట్టుకొని ఉండుండొచ్చు. అక్కడ అది కొరికిన ప్లేస్లో ఇలా గాయమై ఉండొచ్చు. ఆ తర్వాత అది ఆ ఈగ మ్యాగెట్స్ ఉంటాయి కదా, అవన్నీ వెళ్ళి అది ఇంకా పెద్దగా అయినట్టుంది. అయితే నేను అక్కడ ఉన్నప్పుడు చూస్తే ఒక సైడే కనిపించింది. ఇలా రూమ్లోకి తీసుకొచ్చాక చూస్తే ఆ టైల్కి రెండు వైపులా ఉన్నాయి. నాకైతే ఇది ఇంకెలా బతుకుద్దో పాపం అని చాలా జాలి అనిపించింది. కానీ మా దగ్గర ఎక్కడైనా హాస్పిటల్ తీసుకెళ్దామంటే దగ్గరలో హాస్పిటల్స్ లేవు. ఇంకా ఎలా అని చెప్పి, కానీ హాస్పిటల్స్ లేకున్నా ఇక్కడ పెట్ ప్రోడక్ట్స్ అంటే పెట్ యానిమల్స్కి ఫార్మా ప్రోడక్ట్స్ బాగా అవైలబుల్గా ఉంటాయి. అయితే తెప్పించాను దీనికోసమని ఒక పౌడర్ని ఇంకొక స్ప్రే తెప్పించా. దీని ఫోటో తీసి ఆ షాప్ అతనికి చూపించమంటే చూపించారు, చూపించి తీసుకొచ్చారు, తెప్పించాను. ఫస్ట్ అయితే దీన్ని మొత్తం ఇలా క్లీన్ చేశాను, చాలాసార్లు క్లీన్ చేశాను. గ్లౌజ్ మళ్ళీ చేంజ్ చేసుకుంటున్నాను. వాటర్లో డెటాల్ వేసి క్లాత్తోని ఒళ్ళంతా తుడిచాను. తుడిచాక ఆ తర్వాత ఆ గాయం అయింది కదా, దాన్ని పుండు అంటారో గాయం అంటారో, దాన్ని బెటాడిన్తో క్లీన్ చేశాను. మీకు కూడా ఎప్పుడైనా పప్పీస్ ఇలా గాయాలతో కనిపిస్తే పాపం వాటికి ట్రీట్మెంట్ చేయండి. అనవసరంగా రేబీస్ వస్తుందని భయపడి వాటిని నెగ్లెక్ట్ చేయకండి. చూస్తూ చూస్తూ దేవుడు మనకి చేతులు, కాళ్ళు, డబ్బులు అన్నీ ఇచ్చాడు, బ్రెయిన్, మాటలు అన్నీ ఇచ్చాడు. కాబట్టి వాటిని మూగజీవాల కోసం కూడా వాడితే బాగుంటుంది, అసహించుకోకండి. చూడండి ఇక్కడ క్లీన్ చేస్తుంటే లోపల నుంచి ఏదో వైట్గా వస్తుంది. ఏంటని అది అంటే అది మొత్తం ఇంత పెద్ద ఒక గడ్డలాగా వచ్చింది. అది ఏంటంటే మొత్తం డెడ్ టిష్యూ, అంటే అది లోపల తినేసిన టిష్యూ అట్లాగే ఉందన్నట్టు. దాని బాడీ నుండి డిస్కనెక్ట్ అయిపోయి లోపల అది అలాగే ఉంది చూడండి. అదంతా ఆ టిష్యూ అన్నట్టు, డెడ్ టిష్యూ. అదంతా క్లీన్ తీసాను. ఒక్కొక్క గాయాన్ని 4 సార్లు డెటాల్ పెట్టి, సారీ బెటాడిన్ పెట్టి క్లీన్ చేశాను. పాపం దీనికి ఎంత నొప్పి లేస్తుందో అని అనుకున్నాను, కానీ నొప్పి లేసినా అది కోఆపరేట్ చేసింది బాగానే పాపం. దీనికి ఇది చాలా ఏమంటారు గట్టి గుండె అన్నట్టు, దీని గట్టి పిండము, చాలా తట్టుకుంది అసలు అంత చిన్నప్పుడే. చూడండి మొత్తం లోపల అదంతా కనిపిస్తుంది. అండ్ ఇటువైపు నుంచి అటువైపు 2 గాయాలు ఉన్నాయి కదా, 2 పుళ్ళు లాంటివి. ఇటు నుంచి అటు కనెక్షన్ కూడా ఉంది. పైన కొంచెం ఒక వేలంత మందం స్కిన్ ఉంది, అది ఆ టైల్ దగ్గర స్కిన్ ఉంది అంతే. ఇటు అటు కలిసిపోయాయి. అంత పెద్ద గాయాన్ని ఇది ఎలా భరిస్తూ ఉందో అని నాకు అనిపించింది. కానీ గ్రేటే, బాగానే తట్టుకుంది. నా ట్రీట్మెంట్ని కూడా తట్టుకుంది. ఆ బెటాడిన్ మంటని, డెటాల్తో తూడ్చినప్పుడు వచ్చిన మంటని అంతా తట్టుకొని బాగానే నాకు కోఆపరేట్ చేసింది. నేను ఇలా దానికి క్లీన్ చేసి స్ప్రే చేసి పౌడర్ వేస్తుంటే అదే మధ్య మధ్యలో దానికి చికాకు వచ్చినట్టుంది. నా మీదకి అంటే నా పైనకి ఎలా అరుస్తుందో అది కూడా మీకు లాస్ట్ క్లిప్లో చూపిస్తాను. అమ్మో అనుకున్నా ఇంత బుడ్డిగా ఉంది కానీ దీనికి కోపం వచ్చి చిరాకు వచ్చి ఇంకా నా మీదనే అది గుర్గురు అని అరుస్తుంది. బాగా అనిపించింది. చాలా హెల్తీగా ఉంది, అంత పెద్ద పుల్లు ఉన్నా కూడా చాలా హెల్తీగా గుండు గుండు ఉంది, మంచిగా అనిపించింది. అయితే నేను ఇలా రోజు దీనికి డ్రెస్సింగ్ చేస్తుంటే, క్లీన్ చేస్తుంటే మా ఇంటికి వచ్చే కానిస్టేబుల్ భయ్య వాళ్ళు చూసి, మీకు డాగ్స్ అంటే ఇంత ఇష్టం కదా మేడం, మీరు veterinary డాక్టర్ అవ్వాల్సింది అని అన్నారు. నాకు అప్పుడు ఇంకా వాళ్ళకి ఏం చెప్పలేదు కానీ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా నాకు veterinary సీట్ వచ్చింది, కానీ నేను జాయిన్ అయ్యి మళ్ళీ అది డిస్కంటిన్యూ చేసి బీడీఎస్లో జాయిన్ అయ్యాను. అంటే నాకు మొదటి నుంచి ఎంబీబీఎస్ చేయాలని ఉండేది, కానీ ఎంబీబీఎస్లో బీ కేటగిరీ సీట్ వచ్చింది. అది మేము అప్పుడు అఫోర్డ్ చేయలేకపోయామని అది జాయిన్ అవ్వలేదు. ఆ తర్వాత veterinary కౌన్సిలింగ్లో గవర్నమెంట్ కాలేజ్లో ఫ్రీ సీట్ వచ్చింది. మా అన్నయ్య నాకు ఆ సీట్ రావాలని చెప్పేసి చిలుకూరు బాలాజీ టెంపుల్లో 111 108 ప్రదక్షిణలు చేశాడు. ఫుల్ కాళ్ళు నొప్పులతో ఇంటికి వచ్చాడు. నాకు అది రావాలని బాగా ప్రే చేశాడు. వచ్చింది, జాయిన్ అయ్యాను. కానీ నేను ఉండనని చెప్పేసి అన్నా, ఉండనంటే ఉండనన్నా. అప్పుడు మా నాన్న, మా అన్నయ్య, మా అమ్మ వాళ్ళందరూ అందులో ఉండు ఉండు అని అన్నారు, కానీ నేను ఉండలేకపోయా. మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్లో బీడీఎస్ ఏ కేటగిరీలో వస్తే బీడీఎస్ జాయిన్ అయ్యాను. veterinary కాలేజ్కి ఒక 20 డేస్ అలా వెళ్ళినట్టున్నాను. ఎందుకు నేను డిస్కంటిన్యూ చేశానంటే నాకు కూడా అనిపిస్తుంది, నాకు పశువులు, డాగ్స్, బర్డ్స్ ఇలాంటివి చాలా ఇష్టం. వాటి కోసం ఏదైనా చేయాలని అనిపిస్తుంది. నేను డాక్టర్ అయ్యి ఉంటే, veterinary డాక్టర్ అయ్యి ఉంటే వాటికి మంచిగా చూసుకునేదాన్ని కదా అని అనిపిస్తుంది. కానీ నాకు మరి ఎంబీబీఎస్ చేయాలని ఉంది, లేదంటే అది అదొకరు రాకపోతే బీడీఎస్ అవ్వాలని ఉంది. ఏం చేయాలని అందుకే ఇదే చూస్ చేసుకున్నాను. కానీ veterinary వదిలేసినందుకు నాకు అసలు రిగ్రెట్స్ ఏం లేవు. బీడీఎస్ నాకు చాలా ఇష్టంతో చదివా. ఇప్పటికి కూడా నాకు బీడీఎస్ అంటే ఇష్టం, dentaldoctor అంటే ఇష్టం. కానీ ప్రాక్టీస్ చేయలేకపోతున్నా, అది వేరే విషయం. కాకపోతే veterinary వదిలేసినందుకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే సేవ అంటారో ట్రీట్మెంట్ అంటారో చేయడానికి బాగుండేది కదా అని అనిపించింది. మాకు 2 డాగ్స్ ఉండేవి. ఆ 2 డాగ్స్ కూడా చాలా చాలా దారుణంగా చనిపోయాయి. 2 మంత్స్ గ్యాప్లోనే 2 చనిపోయాయి. నాకు అనిపించింది అప్పుడు, నేను ఒకవేళ veterinary చదివి ఉంటే అవి సిక్ అయినట్టుగా నేను ముందే గమనించి ఉండేదాన్ని కదా, నేనే ట్రీట్మెంట్ చేసేదాన్ని కదా, నేనే కేర్ తీసుకుని ఉండేదాన్ని కదా అని అనిపించింది. అప్పుడు ఒకసారి రిగ్రెట్ ఫీల్ అయ్యాను. మళ్ళీ నేను గవర్నమెంట్ జాబ్ కోసమని ప్రిపేర్ అయ్యాను, కానీ అవి రాలేదు, పాడలేదు, ఏం లేదు. సో ఈ veterinary చేసి ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్ డాక్టర్ అయ్యి ఉండేదాన్ని, గవర్నమెంట్ జాబ్ వచ్చి ఉండేది. అలా జాబ్ వచ్చి ఉంటే ఇప్పుడు పరిస్థితులన్నీ వేరేలా ఉండేవి. సో బీడీఎస్ చేసినందుకు రిగ్రెట్స్ ఏం లేవు, veterinary ని చేయలేకపోయినాను అని రిగ్రెట్స్ ఉన్నాయి. అయితే veterinary నేను ఎందుకు చేయలేదంటే అదొక గవర్నమెంట్ కాలేజ్, అందులో ర్యాగింగ్ ఉండేది. అటు హాస్టల్ లోపల ఆ అమ్మాయిలు ర్యాగింగ్ చేస్తారు సీనియర్స్, హాస్టల్ బయట కాలేజ్ క్యాంపస్ మొత్తంలో అబ్బాయిలు ర్యాగింగ్ చేస్తారు. ఆ ర్యాగింగ్ వాళ్ళు ఎంత వల్గర్గా చేస్తారంటే బూత్ మాటలు మాట్లాడతారు అబ్బాయిలు, ఇంకా అమ్మాయిలు కూడా ఆడరౌడీలాగా ఉంటారు. నేను అప్పటి వరకు అలాంటి అట్మాస్ఫియర్కి నేను ఎక్స్పోజ్ అయింది లేదు. అక్కడ సడన్గా అక్కడ ఉండేసరికి మళ్ళీ నన్ను హాస్టల్లో కూడా పెట్టారు. నాకు హాస్టల్ కూడా అలవాటు లేదు. హాస్టల్లో పెట్టడం, హాస్టల్ లోపల ఆడదయ్యాలు ఉన్నాయి, ఆడరౌడీలు ఉన్నాయి. హాస్టల్ బయట అబ్బాయిలు విపరీతంగా ఒకలాగా చీప్గా, అంటే నాకు ఎంత గలీజ్ అనిపించేది వాళ్ళ కామెంట్స్, ఆ ర్యాగింగ్ చూస్తే. ఏదో పాట పాడు, నవ్వు, డ్యాన్స్ ఇలాంటివి కాదు, ఇంకా రోత గలీజ్ కామెంట్స్, ర్యాగింగ్ ఉండేది. అదొకటైతే ఇంకా అది గవర్నమెంట్ కాలేజ్ అవ్వడం వల్ల నేను అంతవరకు గవర్నమెంట్ కాలేజ్లో ఎప్పుడూ లేను. వాళ్ళ టీచింగ్ నాకు నచ్చలేదు. వాళ్ళు ఏం చెప్తున్నారో ఒక సీక్వెన్స్లో చెప్పకపోయారు. అసలు నాకు ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయో కూడా తెలీదు, నాకే కాదు ఎవరికి తెలియదు. అంటే మీకు ముందు తెలిసే ఏంటి ముందు తెలిసే అంత క్లారిటీ ముందే ఉంటే మనం ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అనేది తెలుస్తుంది కదా. అలా లేకుండా వాళ్ళు ఏదో అక్కడొక పేజీ అక్కడో పారాగ్రాఫ్ అలా చెప్పేవాళ్ళు. నాకు అది అసలు ఎటు ఏం అర్థం కాకపోయేది. ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఏం చదువుతున్నాం, ఏ క్లాస్ ఇది అని ఏం అర్థం కాకపోయింది. ఎన్ని నోట్స్ పెట్టుకోవాలి, ఎన్ని టెక్స్ట్ బుక్స్ కొనుక్కోవాలి, ఏం అర్థం కాకపోయేది. అందువల్ల నేను డిస్కనెక్ట్ చేశాను.
నేను గవర్నమెంట్ జాబ్ కోసం చాలా చాలా కష్టపడ్డాను, చాలా టైం ఇన్వెస్ట్ చేశాను. ఫ్యామిలీ ఇష్యూస్, ఇంకా కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇంకా అదే కాకుండా నాకు అనిమల్స్ అంటే చాలా ఇష్టం. ఈ కారణాల వల్ల నేను veterinary చెయ్యలేదు అని రిగ్రెట్స్ ఉన్నాయి. కానీ బీడిఎస్ చేశానే, dentaldoctor అయ్యానే అని అసలు ఏమాత్రం రిగ్రెట్స్ లేవు.
చూడండి, ఈ పప్పికి స్ప్రే చేశాను, పౌడర్ వేసాను అండ్ ఫైనల్గా పసుపు కూడా వేసాను. చాలా రిలాక్స్డ్గా హ్యాపీగా పడుకుంది. ఇది చేసిన 4 డేస్ తర్వాత ఎలా ఉందో చూపిస్తాను చూడండి వీడియో.
ఒకవేళ నేను ఇదే డెంటిస్ట్గానే ఉండి గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చి ఉండుంటే అప్పుడు నన్ను ఎవరు తప్పు పట్టేవాళ్ళు కాదు, నా డెసిషన్ రాంగ్ అని అని ఉండేవాళ్ళు కాదు. ఎప్పుడైనా మనకి సక్సెస్ వస్తేనే మనం తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అంటారు, మన హార్డ్ వర్క్ కూడా విలువ ఉంటుంది. లేదంటే సక్సెస్ రాకపోతే మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా వేస్ట్ అవుతుంది. మనం తీసుకున్న నిర్ణయం ఎంత మంచిదైనా కూడా ఫూలిష్ నిర్ణయం అని అంటారు. నా విషయంలో అదే జరిగింది. ఒకవేళ నేను ఇందాక చెప్పిన కారణాలు లేకుండా ఉంటే నేను ఖచ్చితంగా veterinary చేయలేకపోయాను అని రిగ్రెట్ అస్సలు ఫీల్ అయ్యి ఉండేదాన్ని కాదు. ఆ కారణాల వల్ల రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. ఒకవేళ నేను సక్సెస్ అయి ఉంటే, అంటే నేను అనుకున్న గవర్నమెంట్ జాబ్ నాకు వచ్చి ఉంటే అందరూ నా గురించి గ్రేట్గా చెప్పుకునేవాళ్ళు, అటు డాక్టర్ ఇటు గవర్నమెంట్ జాబ్ వచ్చింది అని చెప్పుకునేవాళ్ళు, నా డెసిషన్ కరెక్ట్ అనేవాళ్ళు, నన్ను ఇన్స్పిరేషన్గా చూపించేవాళ్ళు. కానీ నేను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అవ్వలేకపోయాను అంటే నా మిస్టేక్స్ కొన్ని ఉన్నాయి, కానీ పుణ్యం క్రెడిట్ మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలకే దక్కుతుంది, వాళ్ళకే ఇవ్వాల్సి ఉంటుంది. అటు టీఆర్ఎస్ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు కూడా నాశనమే చేశాయి. ఒక 2 డేస్ తర్వాత ఇలా మార్నింగ్ అండ్ ఈవినింగ్ దానికి డ్రెస్సింగ్ చేసి ట్రీట్మెంట్ చేసిన తర్వాత రిజల్ట్ చూడండి, చాలా క్యూర్ అయిపోయింది. ఇటు లెఫ్ట్ సైడ్ ఉన్న వూండ్ అయితే చూడండి చాలా వరకు తగ్గిపోయింది, అటు రైట్ సైడ్ ఉన్నది కూడా చాలా వరకు తగ్గిపోయింది.
స్కిన్ చూస్తున్నారు కదా, పెరిగింది. ఇంతకుముందు చాలా లోపలికి ఉండేది స్కిన్ అంతా, లోపల టిష్యూ కనిపించేది. ఇటువైపు ఉన్న హోల్ అయితే చూడండి చాలా వరకు క్లోజ్ అయిపోతుంది. దీన్ని ఇలా వూండ్స్తో చూసిన ఫస్ట్ రోజు అయితే నేను ఏడ్చాను. మీరు నమ్ముతారో లేదో, నేనేం చేయలేకపోతున్నానే అని చెప్పేసి ఏడ్చాను. ఇప్పుడైతే చాలా హ్యాపీ, ఎందుకంటే పూర్తిగా క్యూర్ అయిపోయింది. మీకు కూడా ఎక్కడైనా డిసీజ్డ్ లేదంటే వూండెడ్ డాగ్స్ కానీ పప్పీస్ కానీ కనిపిస్తే దయచేసి అసహించుకోకుండా, రేబీస్ వస్తుంది, ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అవి ఇవి అని అనుకోకుండా వాటికి చేతనైనంత సహాయం చేయండి, ట్రీట్మెంట్ చేయండి.
పప్పి
నా మీద గుర్గుర్ అని అరుస్తుందని చెప్పాను కదా, చూడండి ఎట్లా అరుస్తుందో ట్రీట్మెంట్ చేస్తుంటే, క్లీన్ చేస్తుంటే. వీడియోని మొత్తం చూసినందుకు చాలా చాలా thanks అండి. ఎలాగో మొత్తం చూసారు కదా, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. అండ్ నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, కనీసం ఒకరైనా నా వీడియో చూసి ఇన్స్పైర్ అవుతారేమో. ఎలా వచ్చిందో చూసారా, బాగుంది కదా. ఇది నిన్నటి వీడియో. పప్పి ఎంత హ్యాపీగా తిరుగుతుందో చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye, take care.